శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయ ప్రత్యేకత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to P V stories and vlogs. ఆంధ్రప్రదేశ్లోని నల్లమల అరణ్యాల్లో అద్భుతమైన పవిత్ర స్థలం శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవాలయం. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి మాత్రమే కాక శక్తిపీఠాల్లో కూడా ఒకటి. కృష్ణానది తీరంలో ఎత్తైన కొండల మధ్య ఈ దేవాలయం విరాజిల్లుతుంది. పార్వతీదేవి మల్లె పువ్వులతో శివుణ్ణి పూజించగా మల్లికార్జున స్వామిగా వెలిశారని పురాణం చెబుతుంది. ఇక్కడ స్వామి శివుడు జ్యోతిర్లింగంగా, అమ్మవారు భ్రమరాంబ శక్తిపీఠంగా కూర్చున్నారు. అంటే ఒకే చోట లింగం మరియు శక్తి ఉండే అపూర్వమైన క్షేత్రం ఇది. శ్రీశైల ఆలయ మహిమ ఏంటంటే భక్తులు తమ కష్టాలని మనస్ఫూర్తిగా చెప్పుకుంటే అవి స్వామివారికి వినబడతాయని నమ్మకం. ప్రత్యేకంగా కార్తీక మాసం శివరాత్రి రోజున లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ప్రకృతి మధ్యలో ఈ ఆలయం ఒక ఆధ్యాత్మిక శక్తి కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. భారతదేశంలో ప్రతి దేవాలయం తనకంటూ ఒక విశిష్టత కలిగి ఉంటుంది. ఇలాంటి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.